Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. ఒకటి, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో కొంచెం బీ కేర్ఫుల్గా ఉండండి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఇంట్లో ఉన్న వాళ్ళకైనా ఎవరైనా సరే, పిల్లలు పెద్దలు ఎవరైతే వీడియో చూస్తున్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. అగాంతకులను ఇంట్లోకి రానివ్వకండి. ఎవరైనా అన్నోన్ పర్సన్స్ నుంచి మంచిని అడిగినా బయట నుంచే మాట్లాడండి, మ్యాక్సిమం ఇవ్వకండి, బయట నుంచే మాట్లాడండి. మీకు ఏమైనా అనుమానంగా కనిపిస్తే వెంటనే 100కి ఫోన్ చేసి దగ్గరలో ఉన్న పోలీసులు వాళ్ళకి ఫోన్ చేసి మీరు కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే నవ్వే డేస్ అవన్నీ నమ్మలేమండి. మనుషులే మంచోళ్ళు కూడా, దొంగలు కూడా మంచోళ్ళు నటించేస్తున్నారు, మంచోళ్ళు కూడా కనపడకుండా పోయారు. సో ఇలాంటి ఒక సంఘటన చోటు చేసుకుని తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏంటో ఏం జరిగిందో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వివరంగా తెలుసుకుందాం. ఇంట్లోకి చొరబడి తలుపులు మూసాడు మహిళ సాహసం, రెండో అంతస్తు నుంచి దూకాడు. వాడు దరిద్రుడు. వాడు ఇంట్లోకి తలుపులు చొరబడి తలుపులు మూసాడు, మహిళ సాహసం చేసింటే రెండో అంతస్తు నుంచి దూకేశాడంట దరిద్రుడు. ఎవడో వాడు చూద్దాం ఒకసారి చూడండి. hyderabad నగరంలోని నిజాంపేటలో ఓ ఇంట్లోకి గుర్తు తెలియని వ్యక్తి చొరబడ్డాడు. అపార్ట్మెంట్ లోని ఓ ఫ్లాట్ లోకి చొరబడి తలుపులు వేయడంతో ఆ ఇంట్లో ఒంటరిగా ఉన్న మహిళ ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైంది. hyderabad నగరం నిజాంపేటలో ఉంటండి ఒక ఇంట్లోకి గుర్తు తెలియని వ్యక్తి చొరబడ్డాడంట. ఓ దరిద్రుడు లోపలికి వచ్చాడంట. వీడియో కూడా చూద్దాం. అసలు ఎవరా వ్యక్తి ఏంటని ఆవిడ కంగారెడిందంట. అపార్ట్మెంట్ లోనో ఫ్లాట్ లోకి చొరబడి తలుపులు వేయడంతో ఇంట్లో ఒంటరిగా ఉన్న మహిళ ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైంది. ఆవిడ ఒక్కతే హౌస్ వైఫ్ అనుకుంటా, ఒక్కళ్ళే ఉన్నారు. సడన్ గా ఈ సోకాల్ ఫెలం చూడగానే ఆవిడ భయభ్రాంతులకు గురైందంట. నిజంగా ఆవిడ భయపడకుండా ఆవిడ ధైర్యాన్ని హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా సాహసం చేసిందనే చెప్పాలి. ఆవిడ ఆందోళనకు గురైనప్పటికీ వెంటనే తెరుచుకుని ధైర్యంగా తన సెల్ ఫోన్ లో వీడియో రికార్డ్ చేయడం మొదలు పెట్టారు. మొత్తానికి ఆవిడ భయపడకుండా వెంటనే అలర్ట్ అయ్యి వెంటనే ఫోన్ లో ఆన్ చేసి వీడియోని రికార్డ్ చేయడం మొదలెట్టారంట. ఎవరు నువ్వు, ఇంట్లోకి ఎందుకు వచ్చావు అంటూ అతన్ని నిలదీశారు. దీంతో అగాంతకుడు నన్ను ఎవరో చంపేందుకు ప్రయత్నిస్తున్నారు, కాపాడండి అంటే ఏదో మాట్లాడాడు. అసలు నువ్వు ఎవడరా, ఎవడు ఏం కావాలని అంటుంటే వాడిని అడగ్గా వాడు చెప్పాడంట, నన్ను ఎవరో చంపడానికి ప్రయత్నిస్తున్నాడు, నన్ను కాపాడండి కాపాడండి అని పిచ్చికూతలు కూస్తున్నాడంట. అయితే మా ఇంట్లోకి ఎందుకు వచ్చావు, బయటకు వెళ్ళిపో అని గద్దించేసరికి అతను బయటకు వచ్చి ఏకంగా రెండో అంతస్తు నుంచి కిందకు దూకి పారిపోయాడు. అసలు నన్ను కాపాడంట, అయితే నాకేంటి నువ్వు చాలు బయటకు పో ముందు, అసలు బయటకు పో అంటే వెంటనే భయపడి కంగారి రెండో అంతస్తు నుంచి దూకేశాడంట. అసలు అది ఇంత సైకోగాడు ఎవడు వీడు అసలు. ఈ వీడియో అతను బయటకు వచ్చి రెండో అంతస్తు నుంచి కిందకు దూకి పారిపోయాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇంట్లో మహిళలు వృద్ధులు అప్రమత్తంగా ఉండాలంటే పోస్టులు పెడుతున్నారు. ఇంట్లో మహిళలు వృద్ధులు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. మనవాడు మంచివాడు, నవ్వేడేస్ దొంగనా కొడుకులు చెప్తాం కదా, దొంగ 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 దొంగనా కొడుకులు, చాలా కేర్ఫుల్ గా ఉండండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వచ్చిన దొంగలు కూడా ఆడవాళ్ళు కూడా రావచ్చు, మగవాళ్ళు కూడా రావచ్చు. ముఖ్యంగా ఇంట్లో ఉంటున్న ఆడవాళ్ళు వృద్ధులకు చెప్తున్నాను, మంచికి పోయి ఏదో అవ్వకండి, జాగ్రత్త. అసలు ఏదో వీడియో చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. వీడి సాహసం చల్లకుండా అసలు వీడు ఎంతకి ప్రయత్నించాడో చూడండి. వీడు ఇగో
అసలు వాడు ఎంత ధైర్యంగా ఉన్నాడు అసలు వాడు. ఏంటి బెల్ కొట్టడము అట్లాంటివి ఏం లేవా?
చూడండి,
నువ్వు డైరెక్ట్ గా లోపలికి రావడం ఏంటి? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
ఈయన చంపడానికి ప్రయత్నిస్తున్నాడండి. వీడు బాగా చూడండి
చంపడానుకుంటే ఇదా నువ్వు రావాల్సిన ప్లేస్? ఇదేనా?
చూడండి
ఇదేనా నువ్వు రావాల్సిన ప్లేస్? నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా. నువ్వు ఎవరో నాకు తెలియదు, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు రా బయటికి రా సార్ తలపై.
చూడండి, బయటికి రా బయటికి రా అంటే దరిద్రుడు లోపలికి వచ్చి కూర్చున్నాడు చూడండి. అరవద్దు అరవద్దు అని అరుస్తున్నాడు చూడండి.
నువ్వు బయటికి రా, రా బయటికి, రా బయటికి, రా బయటికి.
చూడండి, ఆడు బయటకు వచ్చాడు కదా ఈ దరిద్రుడు, ఈ సోకాల్ ఫెలో.
అంతా రికార్డ్ అవుతుంది. ఎవరు నువ్వు?
ఆడు చూడండి, ఇక్కడ నుంచి దూకి పారిపోయాడు చూడండి ఆడు.
నీ పేరేంటి? ఎవరు నువ్వు? నీ పేరేంటి? ఎవడు నువ్వు? ఎవడు వాడు? ఎవడు వాడు లోపలికి వచ్చేసాడు? ఎవడు వాడు?
చూడండి, దూకి పారిపోయాడు ఇక్కడ నుంచి ఇక్కడికి. చూడండి, జాగ్రత్త అబ్బా. ఎవరైతే వీడియో ఎవరైతే చూసారో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఎందుకంటే మనం నమ్మినంత ఈజీగా బయట జనాలు లేరండి. మనం ఆలోచించే విధంగా బయట జనాలు కూడా లేరు. ఎందుకంటే ఒకటి చెప్తున్నాను, మనం మంచోళ్ళు అవ్వచ్చు, అవతల కూడా మంచోళ్ళు అయి ఉండాలి. అప్పుడే మనకి సమాజంలో గుర్తింపు ఉంటుంది. కానీ మనం మంచోడు పక్క డేంజర్ అవుతే ఏంటి పరిస్థితి? ఇప్పుడు వచ్చినాడు ఉన్మాదో, ఉగ్రవాదో, దొంగ, ఎవడైతే మనకు చెప్పలేం కదా, వాడు ఏమైనా దాడి చేస్తే ఏంటి పరిస్థితి? ఇంట్లో ఉన్న వృద్ధులైనా, ఆడవాళ్ళైనా, పిల్లలైనా ఎవరైతే ఉంటారో తలుపులు వేసేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. అనుమానం వస్తే వెంటనే 109 ఫోన్ చేసి డయల్ చేసి సెక్యూరిటీ పెంచుకోండి, కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే మంచిగా పోతే ఏదో అయిపోతా అంటారు కదా. కానీ నిజంగా ఈవిడ ఈ వీడియో తీసి ఎంత సాహసం చేశారంటే గ్రేట్ అనే చెప్పాలి కదా. ఈ మహిళ మీరు ఎవరో నాకు తెలియదు కానీ హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా ఇంత ధైర్యంగా ఉంటే ఎవరు భయపడక్కర్లేదు, ధైర్యంగా ఉండొచ్చు. నిజంగా ఇలాంటి సంఘటనలు, ఇలాంటి సమాజాలు, ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయంటే అసలు ఇది చెప్పాలో అర్థం కావట్లేదు. ఎటు పోతున్నది సమాజం, ఇంత సైకోగాలు తయారయ్యారు బాబు మీరు అసలు. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.